జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కడప కలెక్టరేట్ ముందు ఏబీవీపీ నాయకులు ధర్నా చేపట్టారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో జీవో డెబ్బై ఏడు రద్దు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే పట్టించుకోవడం లేదని విమర్శించారు. జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి విద్యార్థులకు అండగా నిలవాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు.
నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేయాలి వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. జీవో నెంబర్ డబల్ సెవెన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి పాత విధానమే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
స్కాలర్షిప్ పాత విధానాన్ని వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
ABVP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఎందుకయ్యా అంటే రాష్ట్రంలో యువగళం పాదయాత్ర చేస్తూ ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేస్తానని విద్యార్థి యువకులకు హామీ ఇచ్చి ఈరోజు జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేయకుండా ఈరోజు ముందుకు పోవడం చాలా దారుణమయ్యా అని ఏబీవీపీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే యువగళంలో యువగళంలో నోరెత్తినటువంటి విద్యాశాఖ మంత్రి అధికారం వస్తానే ఈరోజు నోరు మూగబోయిందా అని ఈరోజు ఏబీవీపీ అడుగుతుంది. అలాగే జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి విద్యార్థుల పక్షాన మీరు నిలబడాలని ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని ఎక్కడా తిరగనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ జిల్లాకు వెళ్ళినా నారా లోకేష్ను అడ్డుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే మీరు జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి ఐసెట్ కౌన్సిలింగ్ వెంటనే వదిలినటువంటి డేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. యువగళం పాదయాత్రలో మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. వెంటనే ఈ మీరు జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో చదువుతున్నటువంటి పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ వర్తించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. నమస్తే, జై హింద్.